జై శ్రీరామ్, welcome to Divya Sri kitchen. ఈరోజైతే జ్యూసీ టేస్టీ అయిన కాజాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అయితే రాఖీ పౌర్ణానికి స్పెషల్గా చేసుకున్నాను అనమాట. బయట నుంచి కొనుక్కొచ్చే పని లేకుండా నేనే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ప్రాసెస్ అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చండి. ఒక 15 to 20 days వరకు కూడా నిలువ ఉంటాయి అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి, చాలా అంటే చాలా జ్యూసీగా క్రిస్పీగా కూడా ఉంటాయి అనమాట. అండ్ ఈసారి నేను ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే నేనే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను అనమాట. బయట నుంచి స్వీట్స్ ఏం కొనుక్కో వెళ్ళకుండా మన చేతులతో చేస్తే అదొక సాటిస్ఫాక్షన్ కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. ఆ మైదా పిండిలో అసలు వంట సోడా వాడకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసేసి చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసి పిండికి మొత్తం పట్టించేసేయండి. ఇట్లా ఉత్తగానే ఉండ కడితే ఉండ అయ్యే విధంగా పిండికి మొత్తం నెయ్యి అనేది పట్టాలన్నమాట. అట్లా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలాగా తడిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అండ్ చాలా బాగా వస్తాయి అన్నమాట చేసేటప్పుడు. ఇప్పుడు మీరు పిండి ఎంత తీసుకున్నారో దానికి డబల్ క్వాంటిటీ షుగర్ తీసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసి కొంచెం ఇలాచీ పౌడర్ వేసి దీన్ని మరిగించండి. సపరేట్గా దీనికి ఒక పాకం అంటూ ఏమీ లేదండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం షుగర్ కరిగిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మరిగించారనుకోండి సరిపోతుంది. ఒక స్టిక్కీ స్టిక్కీ లాగా అంటే చేతిలోకి అంటుకునే విధానంలాగా ఉంటే సరిపోతుంది అనమాట. పాకం అనేది తీగ పాకాలు ముదురు పాకాలు అలాంటివి ఏమీ అవసరం లేదు. అండ్ ఇక్కడ మనం తడిపి పెట్టుకున్న పిండిని ఏం చేయాలంటే ఒకసారి చేతితో బాగా నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పల్చగా మీకు ఎంత వీలైతే అంత పల్చగా చేసుకొని ఒక్కొక్క దానిపైన కొంచెం మైదా పిండి కొంచెం ఆయిల్ కానివ్వండి నెయ్యి కానివ్వండి స్ప్రెడ్ చేసి దానిపైకించి ఇంకొక చపాతి వేయండి. అట్లాగా ఒక 6 to 7 layers వేసుకున్నారనుకోండి మనకి కాజాలు పొరలు పొరలుగా ఉంటాయన్నమాట. నేనైతే ఇక్కడ 6 లేయర్స్గా ఇట్లా చపాతీలు అయితే రోల్ చేసి వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అండ్ కొంచెం పిండి వేసి మొత్తం దానికి అప్లై చేసి రోల్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చేస్తే చాలా ఎక్కువ లేయర్స్ వస్తాయన్నమాట. మీకు కావాలంటే ఇంకొన్ని రెండు మూడు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ రోల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక ఇంచు గ్యాప్ తోటి ఇట్లా కట్ చేసుకొని వీలైతే వేలుతో ప్రెస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చపాతీ కర్రతో కూడా రోల్ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ అలా అని చెప్పేసి ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ లైట్గా ఇట్లా ప్రెస్ చేసినట్టుగా చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది గోరువెచ్చగానే ఉండాలి. మరీ ఎక్కువ హీట్ ఉంటే మాత్రం పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మాత్రం పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవి వేసేసుకొని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా చేస్తే ఏంటంటే ఆ ఆయిల్ అనేది లోపల వరకు వెళ్ళి కాజాలు బాగా కుక్ అవుతాయి. చూడండి పొరలు బాగా విచ్చుకొని చూడడానికి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి అన్నమాట.
ఇట్లా వన్ సైడ్ మొత్తం వేగిన తర్వాత రెండో సైడ్ వేయించేసుకొని ఆయిల్లోకించి తీసేసుకొని పాకంలో వేసుకోవాలి. ఇక్కడ పాకమన్నా వేడిగా ఉండాలి, లేదంటే కాజాలన్నా వేడిగా ఉండాలి. రెండు వేడిగా ఉంటే మాత్రం అవి తీసేసిన తర్వాత పాకంలోంచి తీసిన తర్వాత మెత్తగా అయిపోతాయి అన్నమాట, క్రిస్పీగా ఉండవు. ఏదన్నా ఒకటి వేడిగా ఉండేటట్టుగా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత రెండు వైపులా 10 సెకండ్లు ఉంచేసి పాకంలోంచి తీసి పక్కన పెట్టుకున్నారండి. చాలా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ నేను ఎడ్జెస్లు కట్ చేశాను కదా కాజాలు చేసేటప్పుడు, ఆ ఎడ్జ్లతోటి ఇక్కడ రోజ్ ఫ్లవర్ తయారు చేశాను అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి చూడడానికి. అండ్ నేనైతే ఈసారి ఇట్లా కాజాలు చేసి తీసుకెళ్ళాను. అండ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే మీ అందరికీ కూడా మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.